ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గుబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు. ఆ ఇవ్వు.
నేను వచ్చిన పని చెప్పడమే మర్చిపోయాను అమ్మాయి గారు. పొద్దునే పాలు పోయడానికి కానీ పార్వతమ్మ గారి ఇంటికి వెళ్ళాను కదండి. ఆవిడేమో ఏవా ముగ్గు తొక్కనే వెళ్ళావా,
ఈ రోడ్డు నీ బాబు అనుకున్నావా? ఏంటయ్యా?
జోకులేస్తున్నావా, నీ మొహం పిడకైపోతా ఉంటున్నావా,
ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని, నా మొహం పేడలా కనబడుతుందా?
మళ్ళీ జోకులేస్తున్నావా, ఈసారి నిజంగానే పిడకైపోతురు.
పాప.
అమ్మాయి గారు ఆపారు కాబట్టి పాస్ అయిపోయావు.
దమ్ములు లేవని చెప్పవా?
వాడెంతనే మన ముందు కుచ్చు కుచ్చు కుయ్యాగాడు. ఆ ఇందాక పార్వతమ్మ గారిని చెప్తున్నాను కదండి, పెళ్లికి ఆవిడ చెల్లు కొడుకున్నాడంటండి. మన లలితమ్మ గారికి జోడీగా పాస్ అయిపోతాడేమో అనుకున్నానండి, కానీ బాగాలేకపోవడం ఏంటండి, డబ్బా పనిలో ఉన్నాడండి.
బాగాలేడా
హాయ్, కాకపోతే చదివింది ఉత్త బియ్యనంటండి.
మరి?
పెళ్లి కొడుకుగా పాస్ కావు పో అన్నానండి. హాయ్
ఆయన ఇచ్చి బిఏ అంటున్నావే, పిల్ల ఏం చదివింది, ఏం డిగ్రీ ఉంది అని ఆయన అడిగితే ఏం చెప్తావు?
అయ్యి బాబోయ్, మీకు డిగ్రీలు దేనికండి? ఇప్పుడు Saraswati B A, Lakshmi B S C, Parvathi BCom అని దేవుళ్ళు డిగ్రీలు ఉంటాయంటండి. మీరే విద్యల తల్లి, మీకు డిగ్రీ లేకపోయినా పాస్ అయిపోతారండి. హాయ్
అక్క, ఎక్కడి నుంచి ఎక్కడికో లింకులు పెట్టేయడంలో మొనగాడు మాధవ. అతనితో మాట్లాడి నువ్వు గెలవలేవు గాని నువ్వు ఊరుకో.
ఏం మాధవా, నీ బడాయి మా పిల్లలు కూడా నేర్పుతున్నావా ఏమయ్యా?
హాయ్,
ఊరు మొత్తానికి మన ముగ్గే పెద్దదిగా ఉండాలని పట్టుదలతో వేస్తున్నట్లు.
ఏంటండి ఊరికేంటండి, ఈ సంక్రాంతి పండక్కి మొత్తం మన తూగో జిల్లాలో ఎవరింటి ముందు ఇది పెద్ద ముగ్గు కనపడకూడదు అంతేనండి. హాయ్, ఎలా ఉందండి?
బానే ఉందిలే,
మీకు అంతగా పాస్ అయినట్లేదు.
పాస్ అయిందిలేవయ్యా.
పాస్ అయితే ముగ్గు మీద ఓ పద్యాన్ని వదులుకోండి.
ముగ్గు మీద పద్యమా?
హాయ్, ముగ్గు, నిగ్గు, ఎగ్గు, సిగ్గు ఈ మాటలు ఉపయోగించి రామాయణం మీద ఓ పద్యాన్ని పాస్ చేయించుకోండి.
ఇప్పుడేమిటయ్యా?
చెప్పండి నాన్న, చెప్పండి.
ఏమన్నావు? ముగ్గు,
నిగ్గు, అబ్బా ఉండండి,
దగ్గు.
సిగ్గు, ఎగ్గు.
ఎగ్గు సిగ్గు.
ఓ ఎగ్గు సిగ్గు.
కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, అయ్య రామయ్య మేనిలో అలల నిగ్గు. శివధనుస్సుకు తొలి ఎగ్గు, శివజారి శిరసు వంచిరి నృపులెల్లా సిగ్గు సిగ్గు.
ఏమిటి తమ రాసిన ఇరవై పాతిక పుస్తకాలు ఆయుత్తులేవేనా ఆకాశంలోవి? నేల మీద వాళ్ళకి ఎవరికి అర్థం కాకుండా. అయినా ప్రస్తుతం జనానికి కావాల్సింది బూతులు కానీ నీతులు కాదయ్యా. అమ్మాయిని అంగాంగం వర్ణిస్తూ రాయింది ఎగబడి కొంటారు, అంతేగాని ఆమనిని కోయిలని వర్ణిస్తూ రాస్తే ఎవరికి అర్థం అవుతుంది, ఎవరు కొంటారు? అదిగో కోపం వచ్చేస్తుంది. ఈ ముక్కు మీద కోపం లేనయ్యా, నువ్వు ఉన్న ఉద్యోగం పోగొట్టుకున్నావు. అదేగానుంటే నెలకింత జీతం డబ్బులు వచ్చేవి, మొహం ఇలా దీనంగా పెట్టుకు తిరిగి చెప్పరు తప్ప.
మీరు రమ్మని కబురు పెట్టారని వచ్చానే కానీ ఇలా మీరు
నీతులు చెప్పించుకోవడానికి రాలేదు అంటారు. నిజమే, మీకు చెప్పేంతట వాడినా నేను. చూడండి రాజుగారు, మీ పుస్తకాలన్నీ అచ్చొత్తించడానికి అయ్యే యావత్ ఖర్చు నేను పెడతాను. దానికి ప్రతిఫలంగా వీటి మీద నాది పెద్ద కలర్ ఫోటో అచ్చు వేయించి వీటి నాకు అంకితం ఇవ్వాలి. ఆగండి మరి, అలా చేశారనుకోండి వీటిని గ్రంథాలయాలన్నీ కొనే ఏర్పాటు నేను చేస్తాను.
ఏమిటి నా నవల విషయం చెప్పండి.
దానికి వస్తున్నానుండు. ఏమి లేదు రాజుగారు, మా వాళ్ళు భూతు భాగవతం అని ఒక నవల రాశారు. అబ్బో మహారంజుగా ఉందిలేండి.
పోండి.
దాంతో పాటు వీటినే జతపతి తోసేద్దాం. దాన్ని కావాలనుకునేవాళ్ళు వీటిని కూడా చచ్చినట్టు కొందిరుతారు. ఏమంటారు?
ఏమనమంటారు రాయుడు గారు? బూతు కథలతో జతపరి చెమ్మితేనే తప్ప అమ్ముడు గాని హీనదశగా నా కవిత్వం చేరుకున్నందుకు గర్వపడుతున్నాను అనమంటారా? ఆ పాత మధురమని మహాకవులు స్తుతించిన సాహిత్యం నానాటికి అశ్లీలమయమైపోతున్నందుకు ఆనందిస్తున్నాను అనమంటారా? ఏమనమంటారు?
అదిగో అదిగో మళ్ళీ కోపం వస్తుంది.
వస్తుంది రాయుడు గారు. తల్లిని తిడితే కొడుకు కోపం రాక మానదు. క్షమించండి, నా పుస్తకాలు మీకు అంకితం ఇవ్వలేను.
అయితే ఈ జన్మలో మీ పుస్తకాలు అచ్చుకోవు.
కాకపోయినా పర్వాలేదు రాయుడు, నా ఒంట్లో ఇంకా జీవం ఉంది, నా రక్తంలో ఇంకా బలం ఉంది. చేత్తో రాస్తాను. చచ్చిపోయేలో పదో పదిహేనో ప్రతుల్ని తయారు చేయలేకపో వాటిని బూతు పుస్తకాల మధ్యన కాక పిల్లలు చదువుకునే ఎక్కాల పుస్తకాలతో జత చేసి పంచిపెడతాను. అక్షరమైన అక్షరం అమ్మ స్వరూపం భావించే ఉదాత్తుడికి ఉచితంగా సమర్పించుకుంటాను.
ఇదే నీ ఆఖరి మాట.
అదే నా తుది శ్వాస మాట కూడా. బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ కూడలకిచ్చి పడుపు కూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైన నేమేని ప్రశ్నించిన పోతన మా కులం వాడయ్యా, కవి కులం వాడు. అది గుర్తుంచుకో.
అమ్మాయి గారు, ఆ పదాలు మళ్ళీ ఒకసారి వినిపించండి.
ఎన్నిసార్లు చెప్పాలి? ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్లా.
అంత వింత గాథల్లో ఆనందలాల. అబ్బా, అయ్యగారు పెద్ద పెద్ద మాటలతో పుస్తకాలు రాయడమే కాకుండా ఈ చిన్న చిన్న మాటలతో ఇది ఎంత బాగా రాశారండి బాబు.
అందుకే నువ్వేదో నాటాగం కట్టి పాడు చేద్దంది.
కరెక్ట్ అమ్మాయి గారు.
ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోద్దు.
ఏమండో మనంత తేలిగ్గా అంచనా వేయకండి. ఈ తూగో జిల్లా మొత్తంలో పల్లె పాటల్లో మనమేనండి ఫస్ట్. ఆయ్ తొమ్మిది పాటల దగ్గర నుంచి దంపుడు పాటల దాకా, కోయిలమ్మ పాటల దగ్గర నుంచి కోళ్ళమ్మ పదాల దాకా.
అబ్బా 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 అబ్బా.
మరి అనుకోకండి. ఆయ్.
ఏమిటమ్మా ఇద్దరు కీచులాడుకుంటున్నారు?
ఏం లేదు బాబా, మన అమ్మాయి గారి బావగారు లేరు శ్రీపతి గారు, ఆరి కాలేజీలో జానపదాల పోటీ. మన అయ్యగారితో పాట రాయించి ఆరి పిల్లలతో పాడేద్దామని శ్రీపతి గారు అంటేని నేనేమో రాగం కదా. అయ్యి బాబోయ్ బాబా నువ్వు చెప్పు బాబా, ఇట నాటికి మన కదా లాయకి.
నిజమేనమ్మా, వాడికి రాని విద్యంటూ లేదు. పోనీ ఒకసారి అని చూడండి.
రే పిల్లలు వచ్చేసాను రా, రండి రండి.
చూసిస్తాను.
రే పట్టుకోరా, స్టాండ్ వేసి రండి రండి రా.
చూడు, మాధవ్ ఎంత మంచి మనిషి.
అరే నన్ను కొంచెం పైకి ఎక్కడ రా, ఎక్కడ కొంచెం దారి దారి.
చిన్నపిల్లలంటే చాలా ఇష్టం మన మాధవ్కి.
ఆ ఇవాళ ఈ పాలన్నీ మీకేరా.
వాడి మనసు ఎన్న పూసలాంటిది.
ఆ వస్తా కొట్టుకోండి. ఏం తాత ఒంట్లో ఎలా ఉంది?
ఆ బాగున్నా మాధవ.
అరే ఇవాళ పేపర్ల విశేషాలేంటి? అరే కొంచెం పట్టు.
ఏముంది దొమ్మిలు కొట్లాట్లు.
ఆహా ఆహా ఇటు. అరే ఉండండి రా, అందరికి పోస్తారు కదా. ఇది పట్టుకో, ఇటు చెప్తాను.
ఆ ఎమ్మెల్యే సంగతి మాధవ్తో చెప్పి తేల్చేయాలి.
రండి.
మాధవ, ఆ ఎమ్మెల్యే రాయుడు గారి సంగతే నువ్వే కాదు చూడాలా.
అందరికి అదేటే కదా, నేను అప్పుడే చెప్పానా ఈ ఎమ్మెల్యేలు ఇలాగే జోకులు వేస్తారని. అప్పుడు ఓట్ల కోసం హారతలు ఇచ్చాడు, పని అయిపోగానే మీ మొహాలు పిడకలు చేశాడు. ఎండిపోయి పొయ్యిలో పెట్టుకోండి, ఉపయోగపడతాయి.
బాబు మాధవ, ఇలా రా బాబు.
ఏంటి
స్కూలు కట్టిస్తానని మా అందరి దగ్గర డబ్బులు వసూలు చేశాడు.
ఆరేళ్లుగా అరుంధతి నక్షత్రం వంక చూస్తున్నాడు చూస్తున్నావే కానీ ఇంతవరకు స్కూల్కి పునాది రాయపడలేదు.
పిల్లలు నానా ఇబ్బందులు పడుతున్నారు మాధవ. ప్రతిరోజు నాలుగు మైళ్ళు నడిచి వెళ్ళి రావాలంటే చాలా కష్టం కదా. ఆలోచించు, నువ్వే ఎలాగైనా రాయుడు గారితో మాట్లాడాలి.
అవును మాధవ, మాలో నువ్వే ధైర్యవంతుడి. తాడో పేడో నువ్వే తేల్చేయాలి.
అవును
అందరూ ఆడికాళ్ళు పట్టుకుంటారేంట్రా? ఆడేదో పరమేశ్వరుడైనట్టు ఆడుట్టు పకటేషగాడే.
ఆడిదేట్లేదు, ఆడెప్పుడు మన మీద ఉండేవాడే.
మందంటే నిజం చెప్పించే అమృతం ఎర్రి మానవులారా. అది సరిగాని ఒరే, మాస్టర్ గారు రెండో అమ్మాయికి నీకు ఉన్న అదేంట్రది? వారి కులం ఏంటి, నీ కులం ఏంటి? ఈ ఊరు పెద్ద మనిషిగా అడుగుతున్నాను, నిజం చెప్పరా.
ఏంట్రా చూసే ఏంట్రా తాగుపోతారు? అమ్మాయి గారి గురించి ఎంత మాట మాట్లాడారు నిన్ను నాలుగు చీరేస్తాను రా యాదవా. నీకు ఉరేసి చెట్టుకి ఎలా తీస్తా నీకు నీకు అమ్మాయి గారికి నాకు నీ నాలుగు తగ్గొస్తారా యాదవా. యాదవని.
ఒళ్ళు కొవ్వెక్కి కొవ్వెక్కి కొట్టుకుంటారా
అని చంపేస్తాడేమో ఎలాంట్రా.
తాగుబోతే తప్పు కదరా. అమ్మాయి గారు చాలా మాట్లాడతాడు అతవని. మీరేంటారు అడిగారు? ఎమ్మెల్యేతో మాట్లాడమనేగా, నేను చూసుకుంటాలే, వెళ్ళిపోండి.
వాడు మామూలు మనిషి కాదండి. పూర్వజన్మలో రావణాసురుడో కీచకుడో అయ్యుంటాడండి బాబు.
ఒరేయ్, వాడు రావణాసురుడైతే నేను రాముడై వాడి మదమణి చేస్తాను. వాడు కీచకుడైతే నేను భీముడై వాడి పెగులు తీసేస్తాను.
నా వారు ఎంత తెలివిగా వాడిని పడగొట్టేశారో కాదు పానకాలు.
అవును,
ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే నేను తలకాయలు మార్చి ఎమ్మెల్యేని ఎలా అయి ఉండేవాడిని. పిచ్చి ముండ.
మరి నువ్వు వేసుకో ఒకటే. రాముండవా రసిక రాజోత్తముండవా ఉత్తర ప్రజ్ఞల ఉత్తముండా.
ఒరేయ్, నేను ఏ పాపం ఎరగనురా బాబు, నిజంగా ఉత్తముణ్ణి.
పేదలై సాదలై పేదలవ్వారి కష్టార్జితంబైన విత్తంబు మొత్తంబు మోసంబు నమ్మింగు నీ ఉత్తముండవా? కాదు కాదో ఈ దొంగవై నంగివై ఒట్టి మాయావివై గోముఖ వ్యాఘ్రమై తోచు ఈ నీవు చెత్తముండవే. ఓరోరి నీవు చెత్తముండవే, చెత్తముండవే. ఇట పిటికిట తగ పటికిట కిటికిట.
ఒరేయ్, నా మీద అనవసరంగా దుష్ప్రచారం జరుగుతుంది. నా తప్పేమీ లేదు.
నా మాట మన్నించు, నా తప్పు లేదంచు. ఆ మూల ఈ మూల ఏ మూలను నక్కి నక్కవై కుక్కవై నీవు వాదించిన నీవు రోదించిన మొసలి కన్నీళ్లతో కాళ్ల బేరమ్ముకున్ వచ్చినన్ నిన్ను మన్నింతునే. నీ పైకి గుప్పించి నీ తుప్పు వదిలించి నీ తప్పు నీ చేతనే నేను ఒప్పించి నీ నోరు మూయించి నీ తోలు తీయించి నే డోలు వాయించి నీ ఆట కట్టించి నీ రాజకీయంబు కయ్యంబులన్ గాలి దయ్యంబులన్ ఆంజనేయుండు నేలన్ బడంగొట్టి శిక్షించినట్లేను శిక్షించదన్, నిన్ను దండించదన్, నిన్ను ఖండించదన్. ధూర్తుడా, దుష్టుడా, భ్రష్టుడా, నిచ్చ నికృష్టుడా, భ్రాష్టుడా, నేను నీ పాలి కాపాలి రుద్రుండ భద్రుండ. మిత్రులారా, భద్రులై రండి రండి, నేనుంటి మీ ఎండ నేనుంటి. వీరులై శూరులై పాప సంహారులై వీని పసమల్చుడి వీని పసగొల్చుడి చీల్చి చండాడుడి.
నమస్తే నమస్తే దేవదేవేశ పాహి మాం పాహి మాం పాహి.
ఆ మాధవ గారిని ఊరికినే వదలటానికి వీలేదు. అబ్బా ఏమిటా నువ్వు? ఓ పంచి మంచి పోట్లకి తుంచు, దాని ముక్కుల నిండా గుడ్డుగారం బాగా దట్టించి ఆ మాధవ గారి గొడ్ల మీద కొట్టు. దాంతో వాడు గొడ్లు చావాలి, ఆ గొడ్డుగాడు చావాలి.
అది అలాగేనండి, అలాగే.
ఆ పంచి.
మాధవ, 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 త్వరగా రా.
ఏంటమ్మాయి గారు, ఏం జరిగింది?
ఆగు మాధవ, ఆగు. ఎక్కడికి?
ఎక్కడికేంటండి? నా ప్రాణాలా చూసుకునే ఆవుల్ని చంపేయాలని చూస్తానే రాయుడు, వాడి ప్రాణాలు తీస్తానండి.
ఆగు. ఆ భయంతోనే అడిగాను మాధవ. ప్రతి విషయానికి ఊళ్ళో వాళ్ళందరూ నిన్నే ఉబ్బేస్తారు. దానివల్ల వస్తున్న అనర్థాలివి. వాళ్ళకే వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యన అవస్థ పడేది నువ్వు. నా మాట విను మాధవ, జరిగింది మర్చిపో. అన్ని రోజులు మనవి కావు.
కానీ ఈ రోజు నాదే అమ్మాయి గారు, తప్పుకోండి.
ఆగమంటుంటే నువ్వు రాయుడి మీద చేయి చేసుకుంటే నా మీదొట్టు.
అలాగేలేండి.
ఓర్నైను బావగారు, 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 ఎద్దు ఎద్దు.
నేను చీర తీసుకుంటాను బావా.
అదేమిటి అన్నిటికంటే తక్కువ ధర సెలెక్ట్ చేసుకున్నావు?
ఇంట్లో ఉండేదాన్నే కదా, నాకు ఇచ్చాలే.
హేమ ఎప్పుడు వస్తుందో ఏమిటో, తనకు కూడా వచ్చారు, నువ్వే చూడరాదు.
నాకేం తెలుస్తుంది బావా, హేమను కట్టుకోబోయేవాడివి నువ్వే సెలెక్ట్ చేయి.
నా సెలక్షన్ తనకు నచ్చుతుందో లేదో.
నచ్చకపోతే ముక్కు పిండి కట్టించు. మీ ఆవిడ చేత ఆ మాత్రం కూడా చేయించలేవా?
ఇది బాగుంటుందేమో.
ఏమిటి బావా ఎప్పుడొచ్చా?
ఇప్పుడే
అత్తయ్య పండక్కి చీరలు పంపించిందే, నీకేది కావాలో తీసుకో.
మరి నీకు?
నేను తీసుకున్నాను.
నాకు ఇది బాగుంది.
నేను చెప్పలేదు హేమకి నా టేస్ట్ నచ్చదని.
నువ్వే సెలెక్ట్ చేసావు బావా.
ఏదోలే, నీకు అది నచ్చింది కదా, అది తీసుకో.
అదేం కాదు, నీ సెలక్షన్ ఏదో చెప్పాల్సిందే.
అమ్మాయి గారు ఏమండోయ్,
కట్టుకునేది నువ్వే గనక నీకు నచ్చింది నువ్వు
చెప్పు
పాలు తీసుకోకుండా వచ్చు.
తీసుకో.
బావా, నీ సెలక్షనే నేను చెప్పాల్సిందే.
నేను చెప్పను, నేను చెప్పనంతే.
అయ్య బాబాయ్, ఏమండి ఏమండి గొడవ ఏంటండి?
బావా
ఏం లేదు మాధవ, హేమకి ఏ చీర అయితే బాగుంటుందో నువ్వు పెద్ద కన్ఫ్యూషన్తో చర్చ.
అయ్
ఫైనల్ గా నువ్వు చెప్పునైనా ఆవిడకి ఏ చీర బాగుంటుందో.
అయ్య బాబోయ్, దానికంత చర్చ కావాలేంటండి? మల్లె పూలంటే అమ్మాయి గారికి ఇదిగో ఈ మంచి గంధం రంగు చీర అయితే టెన్షన్గా నప్పుద్దండి. ఆయ్
కరెక్ట్, హేమ సెలక్షన్ అదే.
ఆయ్
ఇదిగోనయ్యా నేను రాయించిన నాటకం. ఇదిగో.
ఆ మాధవుడు ఉట్టి ఉబ్బులింగడు. వెళ్ళి వాడి కాళ్ళ మీద పడి కాకా పట్టడం కాదు, బాగా బాగా ఉదయి. దాంతో వాడి నాటకం ఆడడానికి ఒప్పుకుంటాడు. అప్పుడు స్టేజ్ మీద బాగా చితకటాన్ని కళ్ళు చేతులు విరిచాయి. మనం ఆడుతున్న ఈ డ్రామా తెలియక చూసేవాళ్ళు ఇది నాటకమేని సంబరపడిపోతారు. మన పని నెరవేరుతుంది.
శంభో శంకర పాహిమాం పాహిమాం, మహాదేవదేవ పాహిమాం పాహిమాం.
అయ్య బాబోయ్, ఎవరు ఎవరది? సూర్య గారు మీరా? ఏమిటండి ఇది? సాటినట్లు మీరు మా కాళ్ళ మీద పట్టమంటాడు బాబు.
మహాప్రభు, మీ ముందు నేను నట్టుని కాదు, బోల్టుని కాదు, సూర్యుడు ముందు దివిట్టి లాంటి వాణ్ణి.
ఎంత మాట, లేవండి.
నిజం స్వామి, సింహం ముందు చిట్టెలికి లాంటి వాణ్ణి, బంగారం ముందు ఇత్తడి లాంటి వాణ్ణి.
సరే ముందు కూర్చోండి.
అయ్యో అపరాధం స్వామి, తమరు కూర్చోండి.
ఏమండి?
తమరు సాక్షాత్ శివస్వరూపులు. ఈ జిల్లాకే శివులు, భారతదేశానికే శివులు, అమెరికా కూడా తమరే శివులు. ఈ గుళ్ళల్లో ఉన్న శివులంతా నకిలీలు. తమరొక్కరే అసలైన సిసలైన పరమశివులు. తమరు అనుగ్రహిస్తానంటే నటుడిగా నాదో చిన్న కోరిక.
భలే ఎవరే, ఏమిటి చెప్పండి.
నాటకాలాడుతూ బతుకుతున్నవాణ్ణి, పిల్లకు పెళ్లి చేసే స్తోమత లేనివాణ్ణి. తమరు శివుడి వేషం వేస్తున్నారంటే చాలు, జనం తండోపతండాలుగా వస్తారు. టిక్కెట్లు బ్రహ్మాండంగా తిరుగుతాయి, డబ్బు వడగళ్ల వానలా కురుస్తుంది. ఎటు చూసినా జనసందోహం, ఎక్కడ చూసినా తమకు జేజేలు. ఆ రాబడితో కూతురు వివాహం జరిపించుకోవచ్చన్న స్వార్థంతో వచ్చాను మాధవ స్వామి.
ఆడపిల్లకు పెళ్లి జరిపిస్తానంటే మా వంతు సహాయం మేము తప్పకుండా చేస్తాం సూర్యారావు గారు.
ధన్యుని స్వామి. శివుడు పాత్ర ప్రధానంగా పెట్టుకుని నేను నాటకం రాయించాను. అందులో నాదో చిన్న రాక్షసుడు పాత్ర. మొత్తం మీరే, అంతా శివమయం. రుద్రం భజే శౌర్య భద్రం భజే అని మేము స్తోత్రం చేస్తుంటే తమరు పరమశివులు తాండవం, హరుడు శశిధరుడు అని మేం కీర్తిస్తుంటే తమరు అపరశివులు నర్తనం లాస్య నర్తనం, ఇలా పెద్ద పెద్ద సెట్టింగులతో, ఫైర్ వర్కులతో, వైర్ వర్కులతో అదిరిపోతుంది అనుకోండి.
అదరగొట్టేస్తాం, మా పార్టీ మాకు వదిలేండి. కథ పార్టీ ఎవరు చెప్పండి.
రాక్షసులు తపస్సు చేస్తారు, పరమశివుడు దర్శనమిస్తాడు. ఎవరి చేత చావు రాకుండా వరం కోరుకుంటారు.
మరి శివుడు వరమిచ్చేశాడా?
గోళా శంకర్ కదండి, పాస్ చేసేయండి
ఆ తర్వాత
అప్పుడు ఆ ముష్కర్లు, ఆ దుష్కర్లు శివుణ్ణి చంపబోతే వరం ఇచ్చిన పాపానికి చావు దెబ్బలు తింటూ ఉంటాడు. పార్వతి ప్రవేశించి ధర్మ వినాశకుల మీద దయ్యేమిటని ఈయనకి ప్రేరణ కలిగిస్తే
అంటారండి. అమ్మాయి గారు, మీరు ఎలా సాగదీస్తారేమో నాకు తెలియదు కానీ మనం తాండవం చేస్తుంటే స్టేజ్ దత్తరిల్లిపోవాలండి. ఈ మధ్యకాలంలో మన స్టేట్ లో ఇట్టాను శివుడు పుట్టలు కనిపించాలండి.
హేమ నేర్పగలదు, నువ్వు నేర్చుకుంటావు. అది సరే గాని ఇలాంటిది ఎక్కడ ఏ పురాణంలో లేదే.
లేకపోతే ఏమండి, ఇందులో మా గొప్ప నీతి ఉంది కదండి. మగాళ్ళు తొందరపడి తప్పు చేసినా ఆడది సరిదిద్ది మంచి చేయాలని.
ఎప్పుడు నాయన ప్రదర్శన?
మీరు ఎప్పుడు పాస్ చేస్తే అప్పుడేనండి.
బాబా, అసలు ఎలా మొదలవుతుంది?
అరణ్యంలో రాక్షస బృందం శివుణ్ణి గురించి తపస్సు చేస్తుంది.